Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. నేను రీసెంట్గా అయితే ఉసిరి మొక్కని తెచ్చుకున్నానండి. అంటే పూజ చేసుకుందాం కదా అని. మాకు బాల్కనీలో పెట్టుకోవడానికి ప్లేస్ లేదని హౌస్కి ఎంట్రన్స్లో పెట్టుకున్నాను అనమాట. చక్కగా మార్నింగే లేచి ఈ ఉసిరి మొక్క దగ్గర అయితే నేను దీపారాధన చేసుకుంటున్నాను. చాలా అందంగా అనిపిస్తుందండి. బుజ్జి గోళంలో పెట్టుకున్నాను అనమాట. కానీ ఈ ఇయర్ ఏంటంటే ఒక చిన్న మిస్టేక్ అయిపోయిందండి. ఎప్పుడు నేను ద్వాదశి పూజ అయితే చేస్తాను కదా, క్షీరాబ్ది ద్వాదశి. ఈ ఇయర్ ఏంటో ఎందువల్ల ఏంటో మర్చిపోయానండి. ఆ రోజు క్యాంప్ వెళ్ళడం వల్ల ఆ రోజు బయటకు వెళ్ళామన్నమాట. సో అందువల్ల మర్చిపోయాను. ఎందుకు ఎందుకు ఇలా అయిందని చాలా బాధపడ్డానండి. అప్పుడు మమ్మీ మమ్మీ అన్నారనమాట, ఎందుకు దాని గురించి ఎక్కువ ఆలోచించుకో, ప్రాబ్లం ఏం లేదు, దా అది తప్పేం కాదు, కార్తీక పౌర్ణమి రోజు రెండు మొక్కలు పక్క పక్కన పెట్టి పూజ చేసుకో, అంటే మనం కావాలని చేస్తే అది తప్పు అవుతుంది, కానీ పొరపాటున చేసింది అయితే అది తప్పు కాదనేసి మమ్మీ హస్బెండ్ అయితే దెబ్బలాడారండి. ఇది ఒక మిక్స్డ్ vlog అనమాట. ఏకాదశి రోజు అయితే నేను మా ఇంటి వెనకాతలున్న కృష్ణాలయంకి అయితే వెళ్ళానమాట. సో ఇక్కడ చాలా బాగా చేస్తారండి పూజలు. మంచిగా మార్నింగే వెళ్ళి చక్కగా దైవ దర్శనం అయితే చేసేసుకున్నాను. ఇంట్లో పూజ అంతా ఫినిష్ చేసేసుకొని చూసారా ఎంత బాగా అలంకరించారో తులసితోటి, మొత్తం తులసితోటే. తండ్రికి తులసి అంటే చాలా ప్రీతికరం కదండి. సో తులసితోటి అలంకరించి మంచిగా ఒక బ్యాచ్ వైజ్గా పూజలు అయితే కంప్లీట్ చేస్తున్నారనమాట. అప్పటికే మార్నింగ్ నుంచి అందరూ వెళ్తున్నారండి. నేను కొంచెం లేట్ అయ్యాను, కానీ దర్శనం అయితే చాలా బాగా అయింది. తర్వాత ఇంటికి వచ్చి ఒత్తులు చేశానమాట. మ్యాక్సిమం ఏంటంటే three hundred and sixty five ఒత్తు అనేది నేను చేస్తానన్నమాట. చేసి దీపారాధన అయితే చేస్తానండి కార్తీక పౌర్ణమి రోజు. సో నేను హస్బెండ్కి నాకైతే రెండు చేశాను. తర్వాత ఆ రోజు ఈవినింగే మా అంటే మాకు కొంచెం దూరంలేండి వెంకటేశ్వర స్వామి తండ్రి గుడి. ఏ గుడికి వెళ్దామా ఏ గుడికి వెళ్దామా అనేసి ఆలోచిస్తే ఈ గుడిలోని, అంటే ఇది రింగ్ రోడ్ దగ్గర ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఎంత జనాలు ఉన్నారో తెలుసా అండి. ఏకాదశి కదా, ప్రత్యేకమైన రోజు కాబట్టి అందరూ వస్తారు కదా. చక్కగా అందరూ వచ్చారనమాట. చాలా జనాలు వచ్చారు. నేనేంటంటే హస్బెండ్ని ఒత్తులు తీసుకొని రమ్మన్నానంటే three hundred and sixty five ఉంటాయి కదా, అవి తీసుకొస్తే అక్కడైతే ధ్వజస్తంభం దగ్గర అయితే వెలిగిస్తున్నాను అనమాట. అప్పటికే చాలా క్రౌడ్ ఉందండి. మేము ఏంటంటే మార్నింగ్ పూజ ఎలాగో చేయించేసుకున్నాను గుడి దగ్గర. ఈ గుడిలో జస్ట్ దర్శనం చేసుకొని దీపాలు వెలిగించుకొని వెళ్ళిపోదాంలే అన్నట్టుగా అయితే ఇక్కడైతే దీపం పెట్టానమాట. దీపం పెట్టేసి స్వామి దర్శనం అయితే చేసేసుకొని ప్రసాదం ఇస్తారండి ఇక్కడ. పరమాన్నం ఎంత బాగుంటుందో తెలుసా అండి, చాలా స్వీట్గా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత రష్ ఉన్నారో. గుడిని కూడా చాలా అందంగా అలంకరించారు. వెంకటేశ్వర తండ్రి అయితే నిజంగా చాలా మంచిగా కలగా బాగుంటారనమాట. చూసారా ఎంత క్రౌడ్ ఉన్నారో. స్పెషల్ డే that Karthika మాసం కదండి, తప్పకుండా జనాలు వస్తూనే ఉంటారు. అలా మేము వెల్ మేము అప్పటికే లేట్ అయిపోయాం, సెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా అలా వస్తూనే ఉన్నారండి అంత జనాలు. ప్రసాదం అయితే the best అనే చెప్పొచ్చు. చాలా టేస్టీగా యమ్మీగా ఉందన్నమాట. నేనేంటంటే మా హ్యాపీ దగ్గరికి వెళ్ళాను, దానికి ఒక చిన్న కప్తో తీసుకొని వెళ్ళాను అనమాట. తర్వాత ఇది నిన్నటి vlog అండి. సోమవారం కదా, కార్తీక సోమవారం శివదేవుని పూజ అయితే చేశాను. మమ్మీ వాళ్ళు మేము సడన్గా అనుకున్నాం అనమాట అరసవెల్లి వెళ్దామని. సో నాకు మొన్న సండే బయటకు వెళ్ళడం వల్ల హెడేక్ వచ్చిందనమాట. మార్నింగ్ లేవలేకపోయానండి, కొంచెం లేట్గా లేచాను. నైట్ వన్ వరకు పడుకోలేదనమాట. అప్పుడు ట్యాబ్లెట్ వేసుకొని పడుకుంటే అప్పుడు నిద్ర పట్టింది. సో ఫైవ్ థర్టీకి లేచి పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసేసుకొని అరసవెల్లి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. చక్కగా శివదేవుని పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ ఇయర్ అయితే ఫైవ్ వీక్స్ చేయాలి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వన్ వీకే చేశానండి. లాస్ట్ ఇయర్వి ఇవి కలిపి ఒక ఫైవ్ వీక్స్ వరకు చేయాలన్నమాట. వీలున్నంత వరకు తండ్రి శక్తినిస్తే మంచిగా చేసేసుకుంటాను. పూజ అంతా ఫినిష్ చేసేసాను. బయట అయితే ఇలా పెట్టేశానండి ముగ్గు. అంటే ఇంకోలా పెడదాం అనుకున్నాను, ఇది వేరేలా వచ్చేసింది. కానీ బాగానే ఉందండి కలర్స్ అవి వేయడం వల్ల. మంచిగా పూజ అంతా చేసేసుకున్నాను. అప్పటికే డాడీ కాల్ చేశారు, ఎక్కడున్నారమ్మా అనేసి. నేనేమో డాడీ నాకు బాగాలేదు డాడీ, హెడేక్, మార్నింగ్ లేవడం లేట్ అయిపోయిందంటే, పర్వాలేదమ్మా గాబరా పడద్దు, నిదానంగా రండి అంటే వెళ్ళాం అనమాట. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మేము స్టార్ట్ అయిపోయాము. నేనైతే వీడియో తీయాలని కూడా తోచలేదండి, ఎందుకంటే ట్యాబ్లెట్ వేసుకుంటే కొంచెం బాడీ అంతా వీక్గా ఉన్నట్టు ఉంటుంది అనమాట. తర్వాత అక్కడ చూసారా వాటర్ ఫ్లో అనేది చాలా ఎక్కువ ఉంది. మా పొట్టి చూసారా పడుకుని పోయిందనమాట. అంటే కొంచెం దానికి కార్ అనేది ఇబ్బంది పడుతుంది అనమాట, కార్లో జర్నీ చేయడం అనమాట. సో అక్కడేమో ఆ స్కూల్ ఏదోనండి, అక్కడ పిల్లలతో పీటీ ఏదో చేయిస్తున్నట్టున్నారు. కొంచెం అలా క్యాప్చర్ చేశాను, వచ్చేసామండి. కానీ నిన్న ఏమైందంటే ఎప్పుడు వెళ్తాము, కానీ నిన్న అయితే మేము వే మిస్ అయిపోయామండి. ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే వేస్ట్ అయిపోయిందండి నిన్న. అంటే వేరే రూట్లోంచి అక్కడ ఏదో గుడి ఓపెనింగ్ అంట, సో మాకు ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉందని ఇంకో వే నుంచి పంపించారు. సో దానివల్ల ఏమైందంటే మేము రూట్ అనేది మిస్ అయిపోయాం. అదే అనుకుంటున్నాం. యాక్చువల్గా అరసవెల్లి వెళ్తే అక్కడ మాకు ఎక్కువ వెళ్తాం కాబట్టి బాగా ఐడియా ఉంటుంది. అక్కడ ఆసనాలు అవి వేసింది, సూర్య భగవానుడిది చక్రం ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవేవి రాలేదు ఇవేవి రాలేదని చూస్తున్నాం. ఎంత తిరుగుతున్నా అక్కడే తిరుగుతున్నామండి. భలే నవ్వుకున్నాం అనమాట. ఒక ట్వంటీ మినిట్స్ వరకు వేస్ట్ అయిపోయింది. మళ్ళీ టెన్షన్ ఏంటంటే కరెక్ట్గా భోగం పెట్టి, అప్పటికే మేము లేట్గా స్టార్ట్ అయ్యాం కదండి నాకు బాగోపోవడం వల్ల.
భోగం పెడతారేమో ఆపేస్తారేమో అనేసి టెన్షన్ పడ్డాము. కానీ అదేం లేదండి, ట్వెల్వ్ థర్టీ కట్టండి భోగం పెడతారు. కానీ ప్రశాంతంగా అయిందండి దర్శనం. చాలా జనాలండి, కార్తీక మాసం కదా వస్తూనే ఉంటారు. యాక్చువల్గా సండే అనేది ఎక్కువ ఉంటారు, కానీ నిన్న కార్తీక మాసం సోమవారం ఫుల్ క్రౌడ్ ఉన్నారు. చక్కగా అక్కడే అన్న సమారాధన అయితే చేసేసుకున్నాము. చక్కగా ఎంత బాగున్నదో ఫుడ్ కూడా మంచిగా, ఏదైనా దేవుడి ప్రసాదం అంటే ఆ టేస్టే వేరు కదండి. చాలా బాగా అయిందండి దర్శనం. జనాలు చూసి అనుకున్నాం అమ్మో ఎప్పటికవుతుందో దర్శనం అని, కానీ డాడీకి తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, సో దానివల్ల అయితే మాకు ఫాస్ట్గా అయిపోయింది దర్శనం. కానీ ఎండ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉందండి. ఎంత వాటర్ తాగినా అసలు దాహం అనేది తీరడం లేదు. చక్కగా స్వామిని అయితే దర్శనం చేసుకోండి అందరూను. అంటే లోపలైతే వీడియో అనేది క్యాప్చర్ చేయకూడదు కదా, బయట వరకు అయితే నేను తీసేసాను అనమాట. చక్కగా అంటే ఇది ఒక మిక్స్డ్ వ్లాగ్ అండి. మొన్నటి నుంచి అంటే ఈ మధ్య అయితే వ్లాగ్స్ పెట్టట్లేదు కదా, సో ఇక మీదట కంటిన్యూస్గా పెడదామని అనుకుంటున్నాను. కొంచెం హెల్త్ డిస్టర్బ్డ్గా ఉంటుందండి, చిన్న గైనిక్ ఇష్యూ రావడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నాను అనమాట. సో ఇంకేంటంటే నైట్ వచ్చాము. మమ్మీ ఏంటంటే ఇంటికి వెళ్ళి ఏం చేసుకుంటాంలే అనేసి మినపరుబ్బు అయితే ఇచ్చారనమాట. నేనైతే కొంచెం మినపట్లు చిట్టట్లు పోస్తున్నాను, దాంతోపాటు కుడుము కూడా పెట్టి కొబ్బరి నువ్వుల చట్నీ అయితే చేస్తాను. ఏదైనా తల్లి మనసు అలాగే ఉంటుంది కదండి, ఇంటికి వెళ్ళి ఏం చేసుకుంటాం మళ్ళీ ఇబ్బంది పడతాం అనేసి ఒక బాక్స్లో వేసి ఇచ్చేసారండి మమ్మీ అయితే రుబ్బు. నేనైతే అలా చే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఈవినింగ్ పూజ అది కంప్లీట్ చేసేసుకున్నాం. గుడికి వెళ్దాం అనుకున్నాం కానీ వర్షం వల్ల అయితే గుడికి వెళ్ళలేకపోయామండి. శివాలయంకి వెళ్దాము అని అనుకున్నాను, కానీ వర్షం వల్ల వెళ్ళలేకపోయామండి. చక్కగా ఈ సోమవారాలు కార్తీక మాసాల్లో చక్కగా దైవ దర్శనం, దీపారాధన అంటే చక్కగా ఈ గుడిలోని మనం మంచిగా దీపాలు పెడుతుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. అలాగే అనుకున్నాను వెళ్దాము, నిన్న పంచహారతి ఇస్తారనేసి స్వామి అయితే పెట్టారనమాట స్టేటస్లో, వెళ్దాం అనుకున్నాము. కానీ వర్షం వల్ల అయితే వెళ్ళలేకపోయాం. కరెక్ట్గా వెళ్దాం అనే టైంకి వర్షం పడిపోయింది. ఈలోగా ఏంటంటే టిఫిన్ చేసేసాను. నైట్ అయితే హ్యాపీగా టిఫిన్ చేసేసుకున్నాము. మినపట్టు, తర్వాత కుడుము పెట్టేశాను. తర్వాత నెక్స్ట్ డేకి అయితే దోశ కోసం మిల్లెట్ దోశ వేద్దామనేసి అన్నీ నానబెట్టేసుకుంటున్నాను. చెప్పాను కదా నువ్వులు కొబ్బరి కొబ్బరి పచ్చడి అయితే చేసేస్తున్నాను. నెక్స్ట్ డే టిఫిన్ కోసం కూడా ప్రిపరేషన్ చేసేసాను. కర్రీ కోసం జునుగులు నానబెట్టాను, అన్నీ చేసేసాను అనమాట. చాలా ఫాస్ట్గా చేసేసుకున్నాను. త్వరగా తినేసి కొంచెం రెస్ట్ తీసుకుందాం, ఎందుకంటే టూ డేస్ ట్రావెలింగ్ అయిపోయిందండి బాగాను. బాగా అలసట తెలుస్తుంది అనమాట. దట్ ఏంటంటే మైగ్రేన్ ట్యాబ్లెట్ వేసుకుంటాను కదండి, పెయిన్ కిల్లర్, దానివల్ల చాలా వీక్నెస్ ఉంటుందండి నెక్స్ట్ డే అంతాను. సో డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకుని హ్యాపీగా రెస్ట్ తీసేసుకున్నాను. చెప్పాను కదా నెక్స్ట్ డే కోసం టిఫిన్ కోసం అయితే మిల్లెట్ దోశ అంటే అన్నీ మిక్స్ చేస్తూ మినపప్పు బియ్యంతో పాటు కొమ్ము శనగలు, పెసలు, తర్వాత అటుకులు, రాగులు ఇవన్నీ వేసి నానబెడతాను అనమాట. చాలా మంచిది, హెల్దీ కూడాను. సో నెక్స్ట్ డే కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడితోనైతే వీడియో నేను చేసిన మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you for watching. See in the next vlog.
You said you were only for me.